Nandamuri Taraka Ramarao అదేనండి jr ntr, అతను అసలు హిందువే కాదని, అతను ఒక ముస్లిం అని, jr ntr అసలు పేరు మహమ్మద్ సిరాబ్ రసూల్ ఖాన్ అంటూ కొంతమంది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా jr ntr మీద ట్రోలింగ్ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఈ ట్రోలింగ్కి కారణం ఏంటి? నందమూరి తారక రామారావు గారిని అసలు ఒక ముస్లింగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? దీని వెనుక ఎవరున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం నందమూరి తారక రామారావు jr ntr అసలు హిందువే కాదు, అతను ఒక ముస్లిం అంటూ jr ntr అసలు పేరు మహమ్మద్ సిరాబ్ రసూల్ ఖాన్ అంటూ కొంతమంది సోషల్ మీడియా వేదికగా జూనియర్ ఎన్టీఆర్ని ట్రోలింగ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
నమస్తే.
ఏంటి మేడం అసలు ఈ ట్రోలింగ్కి కారణం ఏంటి? హిందువైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ని ఒక ముస్లింగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఎందుకు జరుగుతోంది? అసలు దీని వెనక ఎవరున్నారంటే ఏం చెప్తారు
ఎవరున్నారు అంటే మనం చెప్పలేం ఎందుకంటే ఎవరైనా బయటకు వచ్చి ధైర్యంగా మాట్లాడగలిగితే మీరు ఇలా మాట్లాడారు, ఇది చాలా తప్పండి, ఇది కరెక్ట్ కాదండి, దీనికి ఆధారాలు ఇవ్వండి అని మనం మాట్లాడతాం.
మేడం?
అది ఇది కాదని వాదిస్తే ఒరే మూర్ఖుడా అని వదిలేస్తాం. మరి ఇప్పుడు I am a troller అని ఒక పుస్తకం వచ్చింది. నేను అంతర్జాల పోకిరిని, దానికి
తెలుగులో అనువాదం,
తెలుగు మాట. అయితే ఈ అంతర్జాల పోకిరీలు చేసే పని ఏంటి అంటే వాళ్ళ ఐడి బయట పెట్టరు, వాళ్ళు ఎవరో ఎవరికి తెలియదు, ఎక్కడో ఒక చోట హనుమంతుడి తోక్కి నిప్పంటించినట్టు అంటిస్తారు, ఇంకా అది స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మామూలు మనుషుల మీద ఎవరి మీదైనా స్ప్రెడ్ చేశారనుకోండి, అది స్ప్రెడ్ అవ్వదు, వర్షంలో నిప్పులలాగా ఆరిపోద్ది. అదే ఇప్పుడు ఇట్లా కాస్త సమాజంలో తెలిసిన వాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అనుకోండి, నోన్ ఫిగర్స్ అనుకోండి, ఇప్పుడు వాళ్ళ మీద కనుక ఇలాంటిది ఒకటి పుట్టించారనుకోండి, ఏమవుతుంది? ఎండాకాలంలో వరిగడ్డి వాముకి నిప్పు అంటుకున్నట్టు అంటుకుంటుంది. ఇప్పుడు అదే జరిగింది jr ntr విషయంలో. jr ntr వాళ్ళ మదరు, ఆవిడ కర్ణాటక జిల్లా, ఆవిడ మాండ్యా, కర్ణాటక రాష్ట్రం మాండ్యా జిల్లాలో ఆవిడ ఉంటారు. ఈ మధ్య కాలంలో కూడా jr ntr ఫ్యామిలీ మొత్తం అక్కడికి వెళ్ళి అక్కడ ఏవో పూజలు చేసుకొని వచ్చారు. ఆవిడ శుద్ధ సూత్రీయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఆవిడ. ఆవిడ బాగా చదువుకున్న ఆవిడ. సరే, బాగా చదువుకున్న ఆవిడ కదా, అవకాశాల కోసం హైదరాబాద్ వస్తే అప్పుడు ఎన్టీఆర్ గారికి పిఏగా పనిచేసేది ఆవిడ. పనిచేసే ఆవిడని హరికృష్ణ గారు ఇష్టపడి రెండో వివాహం చేసుకున్నారు. సరే, కుటుంబాలు ఇష్టపడ్డాయా ఇష్టపడలేదా, ఎవరు ఇష్టపడ్డారు ఎవరు ఇష్టపడలేదు అనేది ఇక్కడ అప్రస్తుతం. ప్రస్తుతానికి ఆమె అయితే మటుకు చాలా కష్టపడి పిల్లవాడిని పెంచింది. ఒక రకంగా ఏంటంటే సొసైటీలో ఒక ట్యాబు ఉంటుంది. అధికారికంగా పెళ్లి ద్వారా, అంటే మొదటి పెళ్లి ద్వారా ఇంట్లో పెద్దలందరూ కలిసి చేసిన పెళ్ళికి, ఇలా భార్య ఉండగా భార్యకి విడాకులు ఇవ్వకోకుండా ఇంకొక మహిళతో సహజీవనం చేసి, అది వాళ్ళిద్దరూ పెళ్ళి అనుకోవచ్చు, కానీ సమాజం మట్టుకు పెళ్ళి అనదు కదా. సరే, అయినా అలాంటి కష్టాలకి నష్టాలకి ఓర్చి ఆవిడ చాలా కష్టపడిందనే చెప్పొచ్చు ఈ విషయంలో. అయితే ఈ విషయాలన్నీ కొన్ని రోజుల తర్వాత ఆయనకి ఈ పిల్లవాడు ఇలా డాన్స్ నేర్చుకుంటున్నాడు, విద్యారణ్య స్కూల్లో చదువుకుంటున్నాడు, ఇట్లా ఇట్లా అని చెప్పి తెలిసింది ఆయనకి, పెద్ద ఆయనకి. బాబుని తీసుకొని చూపించడానికి తీసుకుని రమ్మంటే తీసుకుని వెళితే, ఒక ఆయనే తీసుకురమ్మన్నారో లేకపోతే హరికృష్ణే మరి కొడుకు కొంచెం పోలికలు బాగా ఎన్టీఆర్ పోలికలు బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి కాబట్టి తీసుకెళ్ళి చూపించాడు.
అంటే హరికృష్ణ గారు కొన్ని ఇంటర్వ్యూల్లో క్లియర్గా చెప్పారు, ఏంటి నా మనవడు అసలు ఏం చేస్తున్నాడు, ఒకసారి తీసుకురా, నాకు ఎందుకు కలిపి అని ఎన్టీఆర్ గారే
అడిగారు అనుకుందాం. ఒకవేళ లేదు ఈయనే తీసుకెళ్ళి చూపించాలనుకున్నారు, ఏదో మొత్తానికి తీసుకెళ్ళి చూపించారు. చూపిస్తే ఆయనకి నచ్చాడు. ఇంకా పేరేం పెట్టారు అంటే ఇంకా ఏమీ అనుకోలేదనో ఏదో అని అంటే, లేదా ఏదో ఏదో పెట్టా ఏదో చెప్తే, లేదంటే మీ పేరే పెట్టానని ఏదో మొత్తానికి సమ్ డిస్కషన్ అయితే నా వారసుడు అని ఆయన ప్రకటించటం,
ఇతను నా అంశ
అని అనడం. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి విషయాల్లో నేను తిడితే పురుషుల్నే తిడతాను తప్పితే అలా బిడ్డల్ని తిట్టేంత కుసంస్కారం అయితే కాదు నేను. బిడ్డలకి ఏం తెలుసండి, ఈ తల్లిదండ్రులకు పెళ్ళి అయిందని పుట్టబోయే బిడ్డలకు తెలుస్తా, లేదా పెళ్లి కాకుండానే పిల్లలు కన్నారు, సహజీవనంలో పిల్లలు కన్నారని తెలియదు కదా. అలా ఈ బిడ్డ ఏది ఏమైనా ఇవాళ ఒక ఆయన ముద్ర ఆయన వేసుకున్నాడు సినిమా ఇండస్ట్రీలో jr ntr మరి వేసుకుని పైకి వచ్చాడు. కాకపోతే కొన్ని విషయాల్లో సీనియర్ ఎన్టీఆర్ పేరు పెట్టుకొని ఆ లక్షణాలు ఆ ప్రస్ఫుటంగా పోలికలు కనిపిస్తూ కూడా నా తాత పార్టీ, నా తాత పార్టీ, నా తాత పెట్టిన పార్టీ అని చాలాసార్లు మాట్లాడి, కానీ దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు అనే ఒక్క విషయం తప్పితే ఎన్టీఆర్ విషయంలో, పెద్ద ఆయన విషయంలో ఆ పార్టీ కాకపోయినప్పటికీ మాలాంటి వాళ్ళందరికీ ఉన్న తెలుగోడు అనే ఒక ఫీలింగు, ఒక సంక్షేమ ముఖ్యమంత్రి అనే ఒక ఉద్దేశం, అలాగే ఆడవాళ్ళకి ఆస్తి హక్కు ఇచ్చాడు అన్న ఒక గొప్ప ఇది, అలా ఎన్నో బిరుదులు ఉన్నాయి ఎన్టీఆర్కి. అలాంటి ఎన్టీఆర్ నా తాత నా తాత అని చెప్పుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఆయన పేరు యూనివర్సిటీకి తీసేసినప్పుడు సరిగా స్పందించలేదు అన్న కోపం ఒకటి, భువనేశ్వర్ గారిని అవమానపరిస్తే అసెంబ్లీలో దాని విషయంలో మాట్లాడలేదని కానీ, ఇట్లా కొన్ని విషయాలు లో అతని పట్ల భేదాభిప్రాయం చాలా సీరియస్గా చూపించాను నేను. అయినప్పటికీ అది వేరు. ఈ విషయం అతని పుట్టుకకు సంబంధించి, అతని మతానికి, అతని మతానికి సంబంధించి ఈ మాట మాట్లాడడం అనేది మట్టుకు అసలు ఏమాత్రము ఎట్లా ఉందంటే
అసలు ఇప్పుడు ఈ సందర్భంలో
ఈ సందర్భంలో తీసుకొచ్చారు. అసలు ఏమి ఈ సందర్భంలో తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అతను ముస్లిం అనే ముద్ర వేయాల్సిన అవసరం ఈ టైంలో లేదు. కాకపోతే ఒకందుకు నాకేమనిపించిందంటే, అప్పుడప్పుడు రామాయణంలో పిడకల వేట అంటారు కదా, అట్లా ఇప్పుడు ఈ యుద్ధం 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 అనే ఒక వాతావరణంలో ఇవాళ మీడియా అంతా కూరుకుపోయినప్పుడు అది తప్పితే ఇంకేది మాట్లాడని ఈ సందర్భంలో ఒక రకంగా ఈ విషయం వచ్చి కాస్త మీడియాని ఆక్రమించింది అనేది మటుకు కొంచెం ఆ విద్వేషపూరితమైన ప్రసంగాలు కావచ్చు, షేర్లు కావచ్చు, ఫార్వర్డ్లు కావచ్చు, అవి చూసి అసలు యూత్ యుద్ధం పట్ల ఒక ఉన్మాదాన్ని ప్రదర్శిస్తున్న ఈ సందర్భంలో కాస్త అంటే వేసవకాలం మండు టెండల్లో చిరుజల్లులు పడతా ఉంటాయి. అట్లా మీడియాకి డైవర్షన్ కోసం ఇది వచ్చిందా పర్వాలేదులే అనిపించేలాగా ఉంది. అంటే చెడులో మంచి చూసుకోవడం అంటే ఇదే. ఏది ఏమైనప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ తల్లి కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ భార్య కానీ వాళ్ళు చూస్తే వాళ్ళు ఎంత బాధపడతారు. కాకపోతే ఇదంతా ఎవరో పనికి మాలిన వాళ్ళ పని, పని పాట లేని వాళ్ళ పని, వాళ్ళ ఐడెంటిటీని కూడా చూపించుకోవడం చేతగాని పిరికి పందల పని అని చెప్పి వాళ్ళు కూడా చాలా లైట్ తీసుకుంటారు. మనం కూడా అలాగే లైట్ తీసుకుందాం. ఎందుకంటే లైట్ తీసుకోవాల్సిన విషయానికి వెయిట్ వేసి వెయిట్ ఇవ్వాల్సిన వాటికి లైట్ చేస్తే చాలా నష్టం జరుగుతుంది సమాజంలో. అందుకని ఇది చాలా లైట్గా తీసుకోవాల్సిన విషయము.
అలాగే అసలు ఇది స్టార్ట్ చేసే వాళ్ళకి అసలు మతిస్థిమితం ఉందో లేదో అనేది కూడా నాకు డౌట్ వస్తుంది.
అంటే అసలు జూనియర్ ఎన్టీఆర్ మీదే ఎందుకు ఇట్లా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు?
ఎవరో ఒకళ్ళ మీద చెయ్యాలండి, ఎవరో ఒకళ్ళ మీద చెయ్యాలి. వాడికి ఏదో తలలో పురుగు తొలిచింది, ఖచ్చితంగా మతిస్థిమితం ఉన్నోడు చేశాడని అయితే నేను అనుకోను. ఇది ఖచ్చితంగా మతిస్థిమితం లేనివాడే ఎవడో చేశాడు ఇది.
ఓకే.
వాళ్ళే ఇలాంటివన్నీ పుట్టిస్తూ ఉంటారు, వాళ్ళకి అదొక సరదా. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఫలానా సినిమా హాల్లో బాంబు ఉందని ఫోన్ వస్తుంది, లేదు అనుకుంటే నాంపల్లి కోర్టులో బాంబు ఉంది అని చెప్పి వస్తుంది. ఇంకప్పుడు పోలీసులు ఎంత టెన్షన్ పడతారండి, అమ్మో అది ఏమైనా సరే వెతకాల్సిందే, అది వెతకకపోతే సామాన్య ప్రజలు బలైతే ఎలా అని బోలెడు మంది పోలీసులు వచ్చి, అలాగే దాన్ని చూసే స్క్వాడు పోలీసులు అందరూ వచ్చి, యాంటీ బాంబింగ్ స్క్వాడ్ ఉంటుంది కదా, వాళ్ళందరూ వచ్చి ఎంత ప్రజాధనము, ఎంత టెన్షను. ఇప్పుడు ప్రతి ఇంట్లో వాళ్ళు ఆ ఏరియాలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెళ్తే వాళ్ళు ఎంత టెన్షన్ పడతారు, ఇవన్నీ ఉంటాయి కదా. ఇదంతా చూసి సంతోషిస్తారు కొంతమంది. అలాంటి ఏమనాలి, ఒక సాడిస్టిక్ ప్లెజర్ని అనుభవించే మనుషులే ఇలాంటివి చేస్తారు తప్పితే వేరే కాదు. ఇలాంటి వాళ్ళని అసలు మనం ఇంతసేపు మాట్లాడుకుని కూడా వాళ్ళకి వెయిట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
Okay okay madam.
నా దృష్టిలో అయితే పుకార్లు అంటే ఇలాగే ఉంటాయి.